రంగారెడ్డి జిల్లా మోడీ చేసిన అభివృద్ధి పనులు, సిద్ధాంతాలకు ప్రజలు ఆకర్షితులై బీజేపీకి ఓటు వేస్తున్నారు. రాజేంద్రనగర్ గండిపేట మండలంలోని రాజా పుష్ప అపార్ట్మెంట్ సొసైటీ వాసులు ఏర్పాటు చేసిన సమావేశంలో పార్లమెంట్ బీజేపీ అభ్యర్థి కొండా విశ్వేశ్వరరెడ్డి పాల్గొన్నారు. రాజా పుష్ప అపార్ట్మెంట్ వాసులు సంపూర్ణ మద్దతు బీజేపీకే ఉంటుందని ఆయన అన్నారు. స్థానిక సమస్యలు అపార్ట్మెంట్ వాసులను అడిగి తెలుసుకున్నామన్నారు. ఒక అవకాశం ఇవ్వండి, రాజేంద్రనగర్ నియోజకవర్గం అభివృద్ధి చేసి చూపిస్తానని అపార్ట్మెంట్ వాసులకు హామీ ఇచ్చారు.
Subjects. Can I talk about banks and some of the
వ్యతిరేకంగా. కానీ అదే మోడీ అపోజిషన్ పార్టీస్ అనుకోండి, కాంగ్రెస్ అనుకోండి, వాళ్ళ సిద్ధాంతాలు వాళ్ళకే తెలియదు, ప్రజలకు తెలియదు. రోజు ఒక డైరెక్షన్ మారుతుంది. దేని మీద కూడా వాళ్ళు టోటల్ కన్ఫ్యూజన్. ప్రతి దాని మీద వాళ్ళు సెక్యులర్ అంటారు, కానీ యూసీసీని వ్యతిరేకిస్తారు. యూసీసీ యూనిఫామ్ సివిల్ కోడ్ అంటే దేశం మొత్తము మతాలకు అతీతంగా ఒకటే చట్టం ఉండాలి, అది చాలా సెక్యులర్. కానీ దాన్ని వ్యతిరేకిస్తారు. కానీ మమ్మల్ని సెక్యులర్ అంటే వాళ్ళని సెక్యులర్ అంటారు. వాళ్ళు రామ మందిరం పోవాలని కొంతమంది, పోవద్దని కొంతమంది, వాళ్ళు కన్ఫ్యూజ్. కొంతమంది వాళ్ళు ట్రిపుల్ తలాక్ తీయొద్దు అది మంచిదే అని కొంతమంది, కొంతమంది ట్రిపుల్ తలాక్ తీసేయాలి, అది పాత ఘోరమైన చట్టం కొంతమంది. ప్రతి దాంట్లో వాళ్ళు కన్ఫ్యూజన్, ఒక్క దాంట్లో వాళ్ళకే తెలియదు. కాశ్మీర్ మన దాంట్లో ఉండాలన్నా లేకుంటే వాళ్ళకి వేరే చట్టం ఉండాలి, కొంతమంది అంగీకరిస్తారు, కొంతమంది అంగీకరిస్తారు. లాస్ట్కు హైదరాబాద్లో వాళ్ళ క్యాండిడేట్ ముస్లిం క్యాండిడేట్ పెట్టాలన్నా హిందూ క్యాండిడేట్ పెట్టాలన్నా అది కూడా కన్ఫ్యూజన్. ఇక్కడ వాళ్ళు కవితని అరెస్ట్ చేయాలి, లిక్కర్ స్కామ్ తప్పని తెలంగాణ అంటే, మళ్ళీ ఢిల్లీకి పోయే వరకు అదే లిక్కర్ స్కామ్లో కేజ్రీవాల్ని సపోర్ట్ చేయాలంట. Total confusion. And